బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. తెలంగాణలో త్వరలో పంచాయతీ ఎన్నికలు జరగబోతున్నాయా అంటా ఉండనే మాట వినిపిస్తోంది. ఆగస్టులో ఎన్నికలు జరిగే అవకాశం ఉందనే చర్చ జోరందుకుంది. జూన్ ఫస్ట్ వీక్ లో వార్డుల విభజన, రెండో వారంలో రిజర్వేషన్ల ప్రక్రియ ప్రారంభం కాబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక మూడో వారంలో సర్పంచులకు రిజర్వేషన్ల కేటాయింపు జరిగే అవకాశం ఉందనేది అందుతున్న సమాచారం. ఇక జూలై ఫస్ట్ వీక్ లో షెడ్యూల్, చివరి వారంలో నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. షెడ్యూల్ ప్రకారం ఆగస్టు రెండులోగా ఎన్నికలు నిర్వహించాలి. అయితే ఆగస్టు పదిలోగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకే విడతలో పోలింగ్ నిర్వహించే అవకాశం ఉంది అనే మాట వినిపిస్తోంది. మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ జరగచ్చు. రెండు గంటల తర్వాత లెక్కింపు ఉంటుంది. అదే రోజు ఉప సర్పంచ్ ఎన్నిక కూడా. రాష్ట్రంలో మొత్తం పన్నెండు వేల ఎనిమిది వందల పద్నాలుగు జీపీలున్నాయి. అయితే ఎనభై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రెండు వార్డులకు ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి మధు అప్డేట్స్ అందించేందుకు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. మధు, త్వరలో పంచాయతీ ఎన్నికలు జరగబోతున్నట్టుగా తెలుస్తోంది. షెడ్యూల్ కి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అందుతోంది?
ఎగ్జాక్ట్లీ షెడ్యూల్ కి సిద్ధమవుతా ఉన్నారు. ఆల్రెడీ.